ఈ ప్రమాణ పత్రాన్ని తీసుకెళ్ళి మనం రిజిస్ట్రేషన్ కూడా మ్యారేజ్ రిజిస్ట్రేషన్ చేసుకొని సర్టిఫికేట్ కూడా తీసుకురావచ్చు. మనం ఎక్కడ కూడా మన పెళ్ళిళ్ళ రిజిస్ట్రేషన్ ఎక్కడ చేయించుకోము, చాలా మంచి పద్ధతి చేసుకోవడము అని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు తర్వాత పెట్టించుకుంటాం మిగతా వాళ్ళ సాక్షి సంతకాలు. కృష్ణ, తర్వాత పెట్టించుకుంటాం. Thank you. Start చేద్దామా? అందరు లేచి నిలబడండి అమ్మా. మీరు లేచి నిలబండి, మీరు కూడా లేచి నిలబడండి అమ్మా. కృష్ణ, పూలదండలు తీసుకో.